హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మరియు ప్రస్తుతం పరిశీలనార్హమై ఉన్నటువంటి కంటిన్యూ అవుతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి, అది జగన్ వర్సెస్ కూటమికి సంబంధించిన ఇష్యూ మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. ప్రస్తుతం జగన్ పర్యటనలంటూ వస్తే నెల్లూరు, ఆ తర్వాత మా పల్నాడు పర్యటనలు చూసాం. నెల్లూరులో సక్సెస్ అయితే పల్నాడు పర్యటనకు వచ్చేప్పటికీ ఫేక్ వీడియోతో ఎక్కడో యాక్సిడెంట్తో బండి తగిలితే వాడు ఆపకుండా పోతే ఆ సింగయ్య అన్న వ్యక్తి చిరుగాయాలతోనే కానీ అంబులెన్స్లో తీసుకెళ్తూ అక్కడ హత్య చేయబడ్డాడు. ఒక వీడియో బయటకు వచ్చింది. ఇంతగా ఒక ఇష్యూ అయ్యి ఒక అవరోధం జగన్కి ఏర్పాటు చేస చేశారు. జనాలు కూడా జంకుతారు, జంకాలి, కొంచెం జంకారు కూడాను ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్. తదుపరి నిన్న మళ్ళీ మాదిగోని తోపు మర్చిపోయాను, బంగారుపాళ్యం బంగారుపాళ్యం దగ్గర మాదిగోని తోపుకి నేను ప్రవచనానికి రెండు సార్లు ఏమో వెళ్ళాను, అంతే గబా నా మాట వచ్చింది. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం. ఆ చిత్తూరు మొత్తం తోతాపురి మామిడికాయలు పన్ను పండిస్తూ ఉంటారు. వాళ్ళు ధర లేక, మద్దతు ధర లేక రోడ్డు మీద పారేశారు. రైతు స్థితి ఎప్పుడూ హృదయ విదారకమేనండి. చాలా తక్కువ సమయాల్లో రైతు కొంత భరోసా పొందాడు. ఆ సంఘటనకి మళ్ళీ జగన్ వెళ్తే, జగన్ జనంలోకి వెళ్తే అభిమానుల వరదే, ప్రభంజనమే. కానీ దానిలో కూడా కూటమి సృష్టించగలిగినటువంటి అవరోధం ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు ఎటు అంటున్నారు, ఓ పదిహేను వేల మంది జీతగాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. వాళ్ళు ఎక్కడైనా సరే జగన్ పర్యటన అనగానే వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళని చూసి మరి కొంతమంది వస్తారు. మానవ సమాజంలో అది సహజం కదా, అనుకరణ అన్నది. కాబట్టి అందుకొస్తున్నారు అని కొత్త వాదన లేవదీస్తున్నారు. ఆ పదిహేను మంది వేల మంది లిస్ట్ ఇవ్వగలరు. పదిహేను వేలు, ఒక వంద కాదు, రెండు వందలు కాదు, ఒక వెయ్యి కాదు, రెండు వేలు కాదు, పదిహేను వేల మంది అంతమందిని పే డబ్బిచ్చి తెచ్చుకుంటున్నట్ట జగన్ పర్యటనలకి. అంత డబ్బే ఖర్చు పెట్టేట్లయితే నీలాగే ట్యాంపరే తెచ్చి ఉండేవాడు. ఈ గొడవ అంతా ఎందుకు? సరే, కానీ ఇక్కడ జగన్ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, అభిమానులము అంటూ కొంతమంది అభిమానుల దగ్గర ఎంతో కొంత క్రమశిక్షణ క్రమశిక్షణ లేకపోయినా తమ నాయకుడి యొక్క క్షేమం పట్ల ఆర్తి ఉంటుందండి. అంతేగాని జగన్ని నలిపేయాలి, అతని కారు మీద ఎక్కేయాలి, అతడి హెలికాప్టర్ అద్దాలు పగలగొట్టాలి. నిన్నైతే అతడి చేతి వేళ్ళు పట్టుకుని విరిచినంత పనిచేశారు.
కమ్మేసుకొని, ఎంత రోప్ పార్టీ లేకపోయినా సెల్ఫ్ డిసిప్లిన్ అన్నా ఉంటుంది కదా. దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వ ఇవ్వాలని ప్రయత్నిస్తారేమో కానీ మరీ దారుణంగా అతడి బండి పగలగొట్టాలి, బండి పైకి ఎక్కాలి, ఎందుకు వస్తుందంత? రప్పరప్ప అని ఒక బోర్డు తెచ్చాడే, దాన్ని జగన్ కంటించి జగనే అన్నాడన్నంతగా జాతీయ మీడియా కూడా అన్నది. ఆ రకమైన కోవర్టులు ఉన్నారు. వాళ్ళు ఉండుండొచ్చు పదిహేను వేల మంది, ఎందుకంటే చాలా డబ్బు ఉంది చంబా కూటమి దగ్గర. ట్యాంపరింగ్ కొన్ని దాన్ని బ్లాక్మెయిల్ని ఆపుకునేంత, అందుకోసమే వారానికి లక్షల కోట్లు తెస్తున్నాడు అప్పులు. వాటితో చేస్తున్న తిప్పలు ఇవే. కాబట్టి పదిహేను వేల మంది పే పే తీసుకుంటున్న వాళ్ళు ఉండొచ్చేమో, పేటీఎం బ్యాచ్ వాళ్ళని చంబానే పెట్టి ఉండాలి. ఏది ఏమైనా ఈ ప్రజల్లోకి వెళ్ళడం అన్న సంఘటన, ప్రజాబలాన్ని చూసుకోవడం, చూపించడం అని జగన్ చేస్తున్న ప్రయత్నాన్ని, ఆ ప్రయత్నానికి ఇప్పుడు టెం ట్యాంపర్ బయటకు వస్తుందేమో అన్న ఆశలు కూడా ఊరిస్తున్నారు. ఆ టైం గెయిన్ చేసుకొని అతడి పర్యటనలు ఫెయిల్ చేయడానికి. నేను నా అనుభవంలో ఒక ఎక్స్పీరియన్స్ చెప్తానండి. శ్రీశైలంలో స్కూల్ నడుపుతూ ఉండగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఏడు వరకు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఏడున్నర వరకు ఉదయం స్టడీ అవర్స్, సాయంత్రం స్టడీ అవర్స్, మళ్ళీ స్కూల్ నైన్ టు ఫోర్ వరకు, ఇలా దాదాపు రోజంతా స్కూల్తోనే గడిపేవాళ్ళం. పిల్లలు ఏడున్నరకు వెళ్ళిపోతే అప్పుడు రయ్యన స్నానం చేసి ఎనిమిది కల్లా గుడికి పరిగెత్తేవాళ్ళం. ప్రతిరోజు మల్లయ్యని దర్శించుకొని, ఆ మల్లయ్య లింగానికి తల మోటించుకొని, భ్రమరాంబ తల్లిని చూసుకొని, ఇంత ప్రసాదం తీసుకొని ఆ గుడిలో కాసేపు కూర్చోవడం నాకు చాలా ఇష్టంగా, ఈ మొత్తం యుద్ధంలో నాకు ఎనర్జీ ఛార్జింగ్ సోర్స్ అది గుడికి వెళ్ళడం. అంతకుముందు గుడిసెల్లో ఉన్న రోజుల్లో ఏదేమిటో కూడా తెలియక బాధపడుతూ అసలు ఎందుకు జీవితం ఇట్లా ఎందుకైంది, దేశానికి మేలు చేస్తున్నవాడు నాకెందుకు ఇలా కీడు, కీడే చేయదలుచుకుంటే పేకే కోసేయాలి కానీ ఇదేమిటి అంటూ ఇవేవి అర్థం కాక ప్రతిరోజు ప్రతి క్షణం దాన్ని అనలైజ్ చేసుకుంటూ ఏవో గొడవలు పడుతూ ఉన్న రోజుల్లో కూడా ప్రతిరోజు గుడికి వెళ్ళేవాళ్ళం. అప్పుడైతే ట్యూషన్లు అన్నీ అయిపోయాక, అప్పుడు స్కూల్ లేదు, ట్యూషన్లు అన్నీ అయిపోయాక గుడిసెకు వెళ్ళి తిని మళ్ళీ కొండెక్కేవాళ్ళం. తొమ్మిదిన్నరకి ఉచిత దర్శనానికి వెళ్ళి ఆ శయన మందిరం దగ్గర రాజరాజేశ్వరి స్వామి అమ్మవారి గుడిలో పక్కన అద్దాల మండపం ఉంటుంది, అక్కడ గుగ్గిళ్ళు పెట్టించుకొని అప్పుడు ఇంటికి వెళ్ళేవాళ్ళం. ప్రతిరోజు శ్రీశైలంలో ఉన్నప్పుడు ప్రతిరోజు మల్లయ్యని దర్శించుకోవడం, భ్రమరాంబాదేవిని దర్శించుకోవడం, ఆ గుడిలో కాసేపు కూర్చోవడం నాకు ఎంతో ఇష్టమైనటువంటి ప్రక్రియ. ప్రతిరోజు చేయడానికి ప్రయత్నించేవాళ్ళం. క్రమంగా స్కూల్లో ఈ కంప్లైంట్ల వరద, మళ్ళీ వన్స్ అగైన్ మన్మోహన్కి పీవీజీ రాజీవ్ హత్య డ్రామోజీ గురించి కంప్లైంట్స్ రెండు వేల ఐదులో మొదలుపెట్టాం. ఆ తర్వాత రెండేళ్ళు ఉన్నాం మేము శ్రీశైలంలో, అంతే. మా స్కూల్లో గది క్యాన్సిల్ చేసి అనివార్యంగా నంద్యాల వచ్చాం. అవన్నీ నేను మీకు రామోజీరావు మాపై వేధింపు, దాని నుండి మేము నేర్చుకున్న పాఠాలు అనే హెడ్డింగ్తో ప్లేలిస్ట్లో మీరు వెతికితే మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధంలో ఉంటాయండి. అప్పట్లో తెలియక అన్నిటికీ ఒకటే హెడ్డింగ్ పెట్టేశాను, మీరు పరిశీలించుకోవచ్చు. ఆ దీంట్లో అప్పుడు గుడికి వెళ్తే క్రమంగా మొదట గేట్లో శనగల బసవడి దాకా కూడా వెళ్ళేది లేదు. ధ్వజస్తంభం దగ్గరే ఎవడో ఒక స్టూడెంట్ పేరెంట్ కాచుకుని ఉండేవాడు. ఇక మొదలు పెట్టేవాళ్ళు వాళ్ళ సోది. అప్పటికి మావారు కొంచెం ఆ విషయంలో కొద్దిగా మొహమాటస్తులు, ఆయన వింటుండేవాళ్ళు. నేను చెప్పేదాన్ని, కన్నయ్య గుడి లోపలికి వెళ్దాం, దర్శనం చేసుకుందాం. వారిని నేను కన్నయ్య అని పిలిచేదాన్ని. లోపలికి వెళ్దామండి అని చెప్తుండేదాన్ని. ఆ స్టూడెంట్ పేరెంట్కి కూడా, అండి దర్శనానికి వచ్చాను, రేపు మాట్లాడుకుందాం, వదలరే. చివరికి ఇక అయిపోతుంది, దాదాపు తొమ్మిది అవుతుంది. అప్పటికి ఏదో పరిగెత్తి చేసామంటే చేసాం. ఒక్కోసారికి అక్కడి నుంచే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. మొదట యాదృచ్ఛికం అనుకున్న నాలుగైదు రోజులు గడిచేపటికి ఒక్కొక్కడు రోజు వ్యక్తి మారతాడు, కానీ స్క్రిప్ట్ అదే ఉంటుంది. నటుడు మారతాడు, దర్శకుడు అదే, స్క్రిప్ట్ అదే, సంభాషణ అదే. సొల్లు తమ పే పిల్లల గురించో లేకపోతే ప్రపంచం గురించో. మొత్తానికి మాత్రం మేం దర్శనం చేసుకోవాలి అనుకుండే మా మధురమైన అనుభవాన్ని, అనుభూతిని పొల్యూట్ చేయడమే మార్గం. తద్వారా మనం మానసికంగా చికాకు పడతాం. చివరికి కొన్నాళ్ళకి వద్దు, గుడికి వెళ్ళొద్దు. క్రమంగా గుడిలో దేవుణ్ణి గుండెల్లో చూడడం, మదిలో చూడడం, గదిలో దేవుడు కూడా కాడు, మదిలోనే ఉన్నాడు అన్న దగ్గరికి ప్రయాణించడానికి అలాంటి చికాకులన్నీ ఈశ్వరుడు కృప చూపించాడు కాబట్టి ఆ వేధింపులో నుంచి కూడాను నేను వేదాంతం వైపుకు వచ్చాను. కానీ లేకపోతే పిచ్చెక్కి ఎర్రగడ్డలో చేరాల్సిందే. అదే చెప్పేవాడు కూడా, పిల్లల్లాగా రెండు జడలు వేసుకోవాలి, పెద్దగా అరిస్తే స్ట్రెస్ పోతుంది, డాన్స్ చేస్తే స్ట్రెస్ పోతుంది. అప్పుడు ఇంటి పక్కల వాళ్ళంతా ఆవిడకి పిచ్చి, ఆదివారాలు వస్తే ఆవిడ జడలు రెండు జడలు వేసుకుని గెంతుతూ ఉంటుంది అని ఉండేవాళ్ళు. ఇలా ఎవ్వడు ఏ సైక్రాటిస్ట్ ఇలాంటి సజెషన్ ఇస్తాడా అని మేము అనుకుని అలాంటివి మేము ఆచరించే వాళ్ళం కాదు. కానీ వాడి భ్రమ పెట్టడం, వాడి మిమిక్రీ అలాగే ఉండేది. మా వాళ్ళు చెప్తున్నారో వాడు చెప్తున్నాడో తెలియనట్టు. పది ఐదు అనుకుంటే భ్రమపడు, పది అనుకుంటే భయపడు, ఈ రేంజ్లో వాడి మర్మ భాష నడిచేది. అందులో నుండి హంస నీళ్ళు పా నీళ్లు పాళ్ళు పాలు వేరు చేసినట్టు మేము కూడా మా వాళ్ళ భాష ఏది, వాడి మిమిక్రీ ఏది క్రమంగా నేర్చుకున్నాం. తర్వాత బాగా బైఫర్కెట్ చేసుకుని వాడిని ఆడుకున్నాం కూడా. సరిగ్గా అలాగే అనుభూతులు గాయపరచడం, ఏదైతే మనకి ఉత్సాహాన్ని శక్తిని ఇస్తుందో ఆ అనుభవం నుండి మనల్ని దూరం చేయడం, అది మాకు స్వానుభవం అండి. సరిగ్గా ఇప్పుడు జగన్ ప్రజల్లోకి వెళ్తే తన కార్యకర్త గాయపడ్డాడు లాఠీల ఛార్జీతో అంటే కారు దిగబోతే దిగనీయలేదు.
అదే సమయంలో మళ్ళీ అభిమానులు అంటూ జగన్ ఎగబడితే, జనాలు ఎగబడితే పోలీసులు వ్యూహాత్మకంగా అసమర్థులే పక్కకు తప్పుకుంటారు. వాళ్ళు వచ్చి జగన్ మీద పడి అతని వేళ్ళు విరుస్తారు, అతన్ని బాధిస్తారు, కారు మీదకి ఎక్కుతారు, కారు మీద గుద్దుతారు. నిజమైన అభిమాని, నిజమైన కార్యకర్త తను ఎవరిని అభిమానిస్తున్నాడో, ఎవరు తన నాయకుడు అనుకుంటున్నారో వాళ్ళు ఆ నాయకుడికి కుశలం ఉండేటట్టు, సెక్యూర్, అతడి భద్రత పట్ల, అతడి ఆనందం పట్ల ఒక కేర్ కలిగి ఉంటారు. కాకపోతే వాడు కార్యకర్తే అవ్వడు. కాబట్టి అతడి మీద ఎగబడి అతన్ని బాధిస్తున్న వాళ్ళు కార్యకర్తలు కారు, కూటమి కోవర్టులు. క్రమంగా ఈ బాధ ఎక్కువయ్యి జగన్ పర్యటనలు మానుకోవాల్సి వస్తుంది. అది అటువైపు అతడి దృష్టి ఉండగా ఇక్కడ డైవర్ట్ చే అక్కడి నుండి అతడి దృష్టిని డైవర్ట్ చేయడానికి ట్యాంపరింగ్ సత్యమే హై సుప్రీంకోర్టు డాన్సులు వేస్తుంది. తర్వాత హఠాత్తుగా మళ్ళీ ప్లేట్ మార్చేస్తుంది. ఒక్క రోజుతో వార్తా సంచలనాలు స్రవంతి మొత్తం మారిపోతుంది. కాబట్టి నీకెక్కువ సమయం లేదు. అదేదో సినిమాలో గౌతమిపుత్ర శాతకర్ణి కాబోలు బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది, మిత్రమా సమయం లేదు, యుద్ధమా సంధ్య, యుద్ధం సిద్ధమా అని డైలాగులు ఉంటాయి. అలాగే జగన్ ప్రియపుత్రుడా సమయం లేదు నాయన. కాబట్టి ఏ రెండు వేల ఇరవై తొమ్మిది లేదా రెండు వేల ఇరవై ఏడు జమిలి ఎన్నికలు ఇవేవీ నమ్మకు. మోడీ చెంబాని పదిసార్లు నమిలి మింగి ఊసేస్తాడు, అంతా మోసకారి. కాబట్టి కేంద్రాన్ని అస్సలు నమ్మకు. కేంద్రం నుండి పిలుపు, అమిత్ షా ఫోను, ఈ గట్రా యూట్యూబర్ల మాయని కూడా నమ్మకు. నీకెక్కువ సమయం లేదు. నువ్వు అసలు ఈ యుద్ధ ప్రారంభాన్ని మూడు వందల ముప్పై ప్లస్ ఏళ్లుగా వారసత్వంగా చేస్తున్న డ్రామోజీ తాత తండ్రుల గూఢచర్యాన్ని, దాన్ని పీవీజీ ఎలా తుత్తునియలు చేశాడు నమ్మరు జనాలు అనుకోవడానికి ఏం లేదు నాయనా. పదే పదే అదే చెప్పి అసత్యాన్ని చంబా కూటమి డ్రామోజీ మీడియా చెల్లించగా లేనిది పదే పదే చెప్పి మనం సత్యాన్ని చెల్లించలేమా? సత్యం ఎక్కువ బలమైంది, అసత్యం యొక్క బలం అశాశ్వతం, temporary, but this is the permanent. కాబట్టి వెయ్యి అడుగు డోర్ బై డోర్ నీకు తెరుచుకుంటుంది దారి. కనుక నీ సాక్షి సాక్షి దగ్గర సాక్ష్యం లేకపోతే సాక్షి కొన్నాళ్ళకి ఫేడ్ అవుట్, పనికి రాకుండా పోతాడు, సాక్షి అనిపించుకోడు. కాబట్టి నీ సాక్షి దగ్గరున్న సత్యం ఏమిటి అనంటే లోపలి మనిషి పీవీజీ, The beginning, the ending is Amma Odi. ఈ మొత్తం తీస్తే రామోజీ, వాడి తాత తండ్రులు, రాజీవ్ హత్య సమస్తము బయటకు వస్తాయి. భయపడవద్దు. రెండు వేల ఇరవై ఒకటిలో లాగా వెనుకంజ వేస్తే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు నువ్వు రెట్టింపు యుద్ధం చేయాల్సి వస్తుంది. కాబట్టి అది నీకు అనుభవమే కనుక త్వరపడు పుత్రుడా, సమయం లేదు, యుద్ధ వేగం పెంచు. That's it. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియో కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. Thank you for watching.